హలో నమస్తే, నేను సుధా, మీరు చూస్తున్నారు sudharani Home cooking. ఈరోజు జొన్న రొట్టెలు చేస్తున్నాము. చాలా బాగుంటాయి ఇవి. రాయచూరు జొన్నలు కర్ణాటకలో ఫేమస్ అన్నమాట రొట్టెలకు. 90% రొట్టెలు చేసుకునే బతుకుతారు ఇక్కడ అందరూ, చాలామంది రోటీ కేంద్రంలో. ఫస్ట్ ఒక గిన్నె పిండి తీసుకొని వేడి నీళ్ళు కాంచుకొని వేడి నీళ్ళు వేసుకొని పిండి బాగా కలుపుకోవాలి. ఈరోజు రొట్టెలు చేస్తున్నాం మేము, అంటే మా పని ఆమె చేస్తుంది మాకు ఈ రొట్టెలు. బాగా నీట్గా బాగా పిండిని పిసుక్కోవాలి వాటర్ వేసుకుంటూ. చాలా బాగుంటుంది రొట్టె ఇది. చూడండి, ఈ విధంగా బాగా పిండిని మెత్తగా పిసకాలి. ఇప్పుడు రొట్టె చేద్దాము. పిండేసి కొద్దిగా కింద పిండేసి తట్టుకోవాలి. మనకింత సల్పాగా రొట్టెలు చేసేకి రావు, కానీ ఇక్కడ వాళ్ళకి చాలా బాగా రొట్టె చేయడము వస్తుంది. చాలా బాగుంటాయి రొట్టెలు. మేమైతే 2 పూట్ల తింటాం ఇవే రొట్టెల్ని, మార్నింగ్ నైట్కి, అంటే వీక్లీ 4 డేస్ అట్లా తింటాంలేండి. ఇంకా వేరే 3 డేస్ వచ్చేసి వేరే ఏమైనా తింటాం, దోశ ఇడ్లీ అట్లాంటివి. కానీ రొట్టెలు మాత్రం కంపల్సరీ. ఈ విధంగా పలుచాగా తట్టుకొని పెనము బాగా కాలిండల్లా హై ఫ్లేమ్లో పెట్టుకొని రొట్టె కాల్చుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ అంటించి పెనం హీట్ చేస్తున్నాను. రొట్టె వేసింది ఆమె. ఇప్పుడు నీళ్ళు పట్టించి రొట్టె వేసిన తర్వాత నీళ్ళు పట్టించేసి, పట్టించిన వెంటనే తిప్పేస్తే బాగా పొంగుతాయి రొట్టెలు. చాలా బాగుంటాయి రొట్టెలు ఇవి. అంటే ఏ కూరల్లో కూడా మనము రొట్టె చేసుకుంటే చాలు, పప్పు వేసుకున్నా కూడా తినచ్చు. చూడండి, రొట్టె తిప్పేసి ఎంత తెల్లగా ఉందో రొట్టి. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి ఇట్లానే రొట్టెలు. ఎక్కువ సౌండ్ చేస్తారు వీళ్ళు రొట్టెలు చేసేటప్పుడు చాలా.
మనం చేస్తే అసలు మన పక్కన కూర్చొని రొట్టె తినే వాళ్ళకి కూడా వినిపించదు. వీళ్ళు చేస్తే ఒక బిల్డింగ్ అంతా అదిరిపోతుంది. అట్లే రొట్టెలు చేస్తే సౌండ్తోనే దబ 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 అని కొట్టేస్తారు. చాలా బాగా చేస్తారు రొట్టెలు వీళ్ళు. రొట్టెలు కూడా చాలా బాగుంటాయి. జొన్న రొట్టె రాని వాళ్ళు కూడా ఇలా చేస్తే వేడి నీళ్ళు పోసుకుంటే చాలా బాగా వస్తాయి. చూడండి, ఇట్లా రొట్టె ఎత్తినప్పుడు పైకి గోడ కనిపిస్తుంది, ఆ సైడ్కు ఉండే గోడ అంత పలుచగా చేస్తారు వీళ్ళు కర్ణాటక వాళ్ళు. చూడండి ఎంత బాగుందో రొట్టె. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. జొన్న పిండిలోకి వేడి నీళ్ళు పోసుకుంటేనే చాలా బాగా వస్తాయి రొట్టెలు, చాలా బాగుంటాయి. అదేవిధంగా మరొక రొట్టె కూడా కాల్చుకొని రొట్టె రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక రొట్టె తట్టి పెట్టేసింది ఆమె. ఇప్పుడు పెనం మీద వేస్తుంది చూడండి, దెబ్బ దెబ్బ కాల్చేస్తుంది. ఆ సౌండ్కి అదిరిపోవాలి బిల్డింగ్ అంతా. పడుకున్న వాళ్ళు కూడా లేసుకూర్చుంటారు, అంత సౌండ్ వస్తుంది రొట్టె కాలుస్తే ఆమె. అదేవిధంగా ఈ రొట్టెలన్నీ కాల్చేసుకొని నేనైతే ఎగ్ కర్రీ చేస్తాను రొట్టెలకి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత స్పీడ్గా చేస్తారు వాళ్ళు. అందరు రొట్టెలు రోటీ కేంద్రాలు చాలా ఉంటాయి రాయచూర్లో అయితే. మేము వచ్చినప్పుడు కొత్తలో 5 రూపాయలు ఉన్నింది ఒక్కొక్క రొట్టె. ఇప్పుడు 8 రూపాయలు అయిపోయింది ఒక్కొక్క రొట్టె వచ్చేసి. సద్ద రొట్టెలు, జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు, బియ్యపు రొట్టెలు అన్నీ అమ్ముతారు ఇక్కడ. అందరు రొట్టెలు చేసేకే పోతారు చాలామంది. రొట్టెలు రెడీ అయిపోయినాయి చూడండి ఎంత పల్చగా ఉన్నాయో. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. కానీ ఇంత పల్చగా చేయాలంటేనే కొంచెం చూడాల. నేను చేస్తాను, కొంచెం మందంగా వస్తాయి. ఇది ఇవాల్టి వీడియో.